ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన ఆరాధన దైవారాధన.
ప్రియమైన సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామమున మీకు శుభములు తెలియజేస్తూ 2025వ సంవత్సరపు విజ్ఞాపన మాసమైన జూలై నెలలో ఈ 15వ తేదీకి నేను స్వాగతం పలుకుతూ ఉన్నాను. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో నుండి 378వ కీర్తన కరుణాపీఠము చేరరే అనే ఈ కీర్తనలోని ఒక వచనాన్ని మనం పాడుకుందాం. కరుణాపీఠము చేరరే దేవుని కృప చరణాస్థలిని చేరరే, కరుణాపీఠము చేరరే దేవుని కృప చరణాస్థలిని చేరరే. పరలోక జనకుని వరములు లభించు తరుణమౌ ప్రార్థనలో కరములు జోడించి కరుణాపీఠము చేరరే దేవుని కృప చరణాస్థలిని చేరరే. శాప భయమున ఏడ్చుచు దావీదు తన పాప రూపము చూచుచు, శాప భయమున ఏడ్చుచు దావీదు తన పాప రూపము చూచుచు, తాపముతో పశ్చాత్తాపముతో ప్రభుని ప్రాపు కోరగాని క్షమాపణ నొందిన కరుణాపీఠము పీఠము చేరరే, దేవుని కృప చరణస్థలిని చేరరే, కరుణాపీఠము చేరరే, దేవుని కృప చరణస్థలిని చేరరే. పరలోక జనకుని వరములు లభించు తరుణమౌ ప్రార్థనలో కరములు జోడించి కరుణాపీఠము చేరరే, దేవుని కృప చరణస్థలిని చేరరే. మన ప్రార్థనలు దైవచిత్తం కానందువలన అవి దేవుడు మనకు జవాబిచ్చే ప్రార్థనలుగా ఉండవు అనే సంగతిని మనము వింటూ ఉన్నాం. అందులో భాగంగా నీ మహిమను నాకు చూపమని మోషే అడిగితే దేవుడు అంగీకరించలేదు. అలాగే వాగ్దాన దేశాన్ని చేర్చుమని అడిగితే దేవుడు అందుకు అంగీకరించలేదు. ఈ సమయమునందు సమూయేలు రెండవ గ్రంథం 12వ అధ్యాయం 16వ వచనములో ఉన్న ఆ మాటలను చదువుకుందాం. 16వ వచనము నుండి చదువుకుందాం. యెహోవా ఊరియా భార్య దావీదునకు కన్న బిడ్డను మొత్తినందున అది బహు జబ్బు పడెను. దావీదు ఉపవాసం ఉండి లోపలికి పోయి రాత్రంతయు నేలపడి ఉండి బిడ్డ కొరకు దేవుని బతిమాలగా ఇంటిలో ఎన్నికైన వారు లేచి అతని నేల నుండి లేవనెత్తుటకు వచ్చిరి గాని అతడు సమ్మతింపక వారితో కూడా భోజనము చేయక ఉండెను. ఏడవ దినమున బిడ్డ చావగా, బిడ్డ ప్రాణంతో ఉండగా మేము అతనితో మాట్లాడినప్పుడు అతడు మా మాట వినకుండెను. ఇప్పుడు బిడ్డ చనిపోయినని మనం అతనితో చెప్పినట్ల తనకు తాను హాని చేసుకునేమో అనుకుని దావీదు సేవకులు బిడ్డ చనిపోయిన సంగతితో చెప్ప వెరచిరి. సమూయేలు రెండవ గ్రంథం 11వ అధ్యాయం. దావీదు జీవితంలో చెరగని మచ్చ వేసిన అధ్యాయం. అంటే జరిగిన సంగతులు ఆ అధ్యాయంలో వ్రాయబడ్డాయి. ఒక భక్తుడి జీవితంలో ఉన్నటువంటి చెరిగిపోని మచ్చ.
అది ఎక్కడి దాకా వెళ్ళింది అంటే, రాజుల మొదటి గ్రంథం 15వ అధ్యాయం 4వ వచనమునందు, దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు. ఆ మాటను ప్రస్తావించవలసి వస్తుంది. హిత్తీయుడైన ఊరియా సంగతి యందు తప్ప. ఓ మహారాజు జీవితంలో చెరగని మచ్చ ఒక సేవకుని గూర్చిన ప్రస్తావన, అంటే అతని సేవకుని గూర్చిన ప్రస్తావన, ఊరియాను గూర్చిన ప్రస్తావన. సమూయేలు రెండవ గ్రంథం 12వ అధ్యాయం 16వ వచనం, యెహోవా ఊరియా భార్య దావీదునకు కనిన బిడ్డను మొత్తినందున. ఊరియా భార్యనా? ఇంకా ఊరియా భార్యనేనా? ఊరియా భార్య దావీదునకు కుమారుని కనింది. భార్యనేమో ఊరియా భార్య, కనిందేమో దావీదునకు. ఇంకా ఊరియా భార్యనేనా? దావీదు తన భార్య అయిన బత్షెబను ఓదార్చి అని 12వ అధ్యాయం 24 వచనంలో రాయబడినా, యెహోవా ఊరియా భార్య దావీదున కన్న బిడ్డను అని ప్రస్తావించింది. గుర్తుంచుకోండి ఈ మాట. ఊరియా బత్షెబల ఎడబాటు సహజ మరణం కాదు, జబ్బు చేసి మృతి పొందడం కాదు, వెళ్ళిన యుద్ధంలో వీరమరణం పొందటం కాదు. పాపం తీసుకొని వచ్చినటువంటి ఆలోచన. దావీదు అతని భార్యను మోహించి తనదిగా చేసుకోవటానికి వేసిన ఎత్తుగడలో ఊరియా అసువులు బాశాడు. అంతేకాని ఊరియా బత్షెబల బంధం మాత్రం తెగిపోయిన బంధం కాదు. అబీగయీలు భర్త అయిన నాబాలు చనిపోయిన తర్వాత అప్పుడు దావీదు అబీగయీలును చేసుకున్నాడు. అందులో ఏ దోషం లేదు.
వివాహ బంధం భార్యాభర్తల మరణం దాకే. కాబట్టి అబీగయీలును దావీదు వివాహం చేసుకున్నాడు నాబోలు మరణించిన తర్వాత. ఈ మరణం ఇప్పటి సమాజాలను మనం చూపిస్తుందన్నమాట. ప్రస్తుతం సమాజంలో ఏం జరుగుతుందో అది ఎప్పుడో జరిగిపోయింది. తనకు కావలసిన స్త్రీ కోసం ఆమె భర్తను చంపిన మరొక పురుషుడు, మరొక భక్తుడు. ఈ సంగతి బత్షెబకు తెలిసి ఉంటుందా, తెలిసుంటుందా? అంటే దావీదు తన భర్తను చంపబోచున్నాడు అన్న సంగతి బత్షెబకు తెలిసి ఉంటుందా, తెలిసుండదా? అంటే ఆ విషయంలో మీరు స్వతంత్రులు, మీకులాగా నేను స్వతంత్రుని. నేను ఇట్లా అనుకుంటున్నా. నేను గర్భవతినైతే నేను సమాచారాన్ని పంపించింది కదా బత్షెబ రాజునకు. అందుచేతనే అతడు ప్లాన్ చేసి ఊరియాను రప్పించాడు. ఇంటికి పంపించడానికి ప్రయత్నిస్తే కుదరలేదు, అతడు వెళ్ళలేదు. కాబట్టి నేను ఊరియాను చంపించబోతున్నాను అని దావీదు తన ప్రియురాలికి చెప్పి ఉండడంటారా? తనకిష్టమైన స్త్రీకి చెప్పి ఉండడు అనుకుంటున్నారా? ఆ సంగతి ఆవిడకు తెలియదని అనుకుంటున్నారా? మీ ఆలోచన ఏమైనా కానివ్వండి, నేను మాత్రం తెలుసు అని అనుకుంటున్నాను. మరి తెలిస్తే అడ్డగించదంటే అడ్డగించదు. ఎందుకు అడ్డగించదంటే తాను రాజు భార్య కాబోతుంది. భర్త మరణంతో తనకు ప్రమోషన్ రాబోతుంది. ఇంతకుముందు ఓ సైనికుడి భార్య, రాజు సేవకుడి భార్య, ఇప్పుడు రాజు భార్యనే కాబోతుంది. బహు సౌందర్యవతి, తాను ఉండాల్సిన స్థానంలో ఉండబోతుంది. సరే, మన టాపిక్ అది కాదు, కానీ దారిలో వచ్చింది కాబట్టి చెప్పుకుంటున్నాం. యెహోవా ఊరియా భార్య దావీదును కన్న బిడ్డను మొత్తినందున అనే మాట ఉంది. అప్పుడు వ్రాయబడినటువంటి మాట కదా అది. దాని తర్వాత క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త మొదటి అధ్యాయం 6వ వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంది కదా.
ఊరియా భార్యగా నుండి నామయందు, ఊరియా భార్యగా నుండి నామయందు, ఊరియా భార్యగా నుండి నామయందు. 1000 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా పరిశుద్ధాత్ముడు మత్తయిని ప్రేరేపించి రాశాడు, ఊరియా భార్యగా నుండిన ఆమె. 1000 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా ఊరియా భార్యనైనా. వారి బంధం సహజంగా తెగిన బంధం కాదు, తెగ్గొట్టబడిన బంధం. దావీదు ఊరియాను చంపించిన విషయంలో కనిపించిన దోషి, కనిపించని దోషి బత్షెబ. అందుచేత పరిశుద్ధాత్ముడు ఆమె పేరు రాయించడానికి ఇష్టపడలేదు. ఆ యెరికో కోట గోడల మీద వేశ్యగా బ్రతుకుచున్న ఆమె పేరు రాయించాడు. కానీ ఈమె పేరు మాత్రం రాయించలేకపోయాడు. ఏమి ఆవిడకి పేరు లేదేంటి? ఊరియా భార్యగా నుండిన ఆమెకు పేరు లేదా? ఉంది, కానీ పేరు రాయించలేదు. మరి ఆమె యందు దావీదు సొలొమోను కనెను అని. ప్రియులారా, ఒక మనిషి కామ వాంఛ, ఒక స్త్రీ యొక్క మరో వాంఛ, అధికారం కానీ లేక హోదా కానీ ఇద్దరు నీతిమంతులను బలిగొంది. ఆ ఇద్దరు నీతిమంతులు రాజభక్తి తప్ప ఇంకేమి ఎరగనటువంటి ఊరియా, అనగా ఈ ప్రపంచంలో బ్రతుకుచున్నటువంటి ఒక నీతిమంతుడు ఊరియా, అతని చావునకు కారణమైంది వీరి వాంఛ. మరొక నీతిమంతుడు ఈ ప్రపంచంలోనికి వచ్చినా ప్రపంచాన్ని చూడడానికి కళ్ళు తెరవని నీతిమంతుడు దావీదు ఊరయలకు దావీదు బత్షెబలకు పుట్టినటువంటి ఆ పసికందు, 7 దినముల పసికందు.
దేవుని వాక్యం మనకు చెబుతున్నటువంటి విషయం ఏమిటి అంటే, ఇద్దరు నీతిమంతులు ఇద్దరి పాపానికి బలైపోయారు. మళ్ళీ మాట చెప్తాను, ఆమె పురుషుని ఎరగనిది కాదు, ఆయన స్త్రీని ఎరగనివాడు కాడు. పాపం అంటే అంతే. ఇప్పుడు తన కుమారుడు చనిపోతాడని దేవుడు చెప్పగానే దావీదు నేలబడ్డాడు. అతని కోసం ప్రార్థించడం ప్రారంభం చేశాడు. అతడు చనిపోతాడు, ఈ కార్యము చేయుట వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు గొప్ప హేతువు కలగజేస్తేవి కనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి నాతాను తన ఇంటికి వెళ్ళెను. ఆ బిడ్డ పుట్టిన తర్వాత యెహోవా మొత్తినందున వాడు జబ్బుపడ్డాడు. తనకు ఆ సంగతి ముందుగానే తెలిసింది కాబట్టి దావీదు ప్రార్థన చేశాడు. నేల మీద పడి ప్రార్థన చేశాడు. అతడు పాపం చేయకముందు భవంతి మీద ఉన్నవాడు, అంతఃపురం మీద ఉన్నాడు. పాపం ఎక్కడికి లాక్కొచ్చిందంటే నేల మీదకి లాక్కొచ్చింది. అంతఃపురం మీద ఉన్నటువంటి వానిని, మెద్ద మీద తిరుగుచున్నటువంటి వాణ్ణి నేల మీదకి తీసుకొని వచ్చింది పాపం. ఏడ్చాడు తన కుమారుని కోసం, బ్రతికించమని అడిగాడు, బాగు చేయమని కోరాడు. దేవుడు ముందుగానే చెప్పాడు. ఆ బిడ్డ చనిపోయాడు. ప్రియులారా, దేవుని వాక్యం మనకు చెబుతున్న సత్యం ఏంటి అంటే, ఆయనకి ఇష్టం లేని ప్రార్థనలు, ఆయనకి ఇష్టం లేని ప్రార్థనలు ఆయన అంగీకరించడు. ఆయన చిత్తం కాని ప్రార్థనలు ఆయన అంగీకరించడు. ఆయన చెప్పినా కూడా చేస్తూ ఉంటే ఆయన అంగీకరించడు. అదేంటి? గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానమే కదా.
మరి దేవుడు ఎందుకు చంపాడు? అసలు దేవుడే కదా ఇచ్చేది. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, దేవుడే కదా ఇచ్చేది. మరి దేవుడు ఎందుకు చంపాడు? ఎందుకు ఇచ్చాడు? ఎందుకు చంపాడు? మరి పాపం చేశారు కదా, ఇవ్వకుండా ఉంటే సరిపోయేది కదా. ఊరియా బతికేవాడు. మన ప్రశ్నలు మన జ్ఞానాన్ని ప్రదర్శిస్తాయేమో కానీ అవి దేవుని వక్రించలేవని గుర్తుంచుకోవాలి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానమే, సందేహమేమీ లేదు. అక్రమ సంతానమైన సక్రమ సంతానమైన. ఎందుకది అంటే ప్రకృతికి దేవుడిచ్చినటువంటి ధర్మం అది, శరీరాలకు దేవుడిచ్చిన ధర్మం అది. దాన్ని దేవుడు ఆపడు. ఆయన మంచివారి మీదను చెడ్డవారి మీదను సూర్యుని ఉదయింపజేస్తాడు, మంచివారి మీదను చెడ్డవారి మీదను వర్షాన్ని కురిపిస్తాడు. యెహోవా అందరికీ ఉపకారి. కాబట్టి పాపము వలన ప్రకృతి ధర్మం ఆగిపోదని గుర్తుంచుకోవాలి. పాపము వలన ప్రకృతి ధర్మం ఆగిపోదు అంటే దేనికి సంబంధించి? గర్భధారణకు సంబంధించి అని గుర్తుంచుకోవాలి. మళ్ళీ వాటిని అన్నిటికీ అప్లై చేయడానికి వీలు కాదు. మీ దోషములు వర్షం కురియకుంటకు కారణమని యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 25వ వచనం చెప్తుంది ఒక మాట. అంచేత మనం అన్నిటికీ అప్లై చేయడానికి వీల్లేదు. కానీ ఇక్కడ మనకు అర్థమయ్యే సంగతి ఏమిటి అని అంటే, ప్రకృతి ధర్మం, స్త్రీ పురుష ధర్మం, రెండు శరీరాల కలయిక వలన జన్మించేటువంటి మరో జీవిని వారి పాపమును బట్టి దేవుడు ఆపడు అని గుర్తుంచుకోవాలి. అంత మాత్రమే కాదు, ఈ బిడ్డ చనిపోవటానికి కారణం దేవుడు ముందుగానే తెలియజేశాడు. అరే, ఆ బిడ్డను దేవుడు ఎందుకు చంపాలి? వీళ్ళిద్దరు ఎవరో ఒకరిని చంపితే సరిపోయేది కదా. కాదు, ఆ బిడ్డని ఉండకూడదు. అది వారి పాప రూపం. ఏబి మాసిలామణి గారు రాసినటువంటి పాటను విన్నాం. శాప భయమున ఏడ్చుచు దావీదు తన పాప రూపమును చూచుచు అని. వారిద్దరి లస్ట్ నుంచి పుట్టినటువంటి రూపం అది. వారిద్దరి కోరిక పాపము నుంచి పుట్టిన రూపం అది.
దాన్ని ఎంత ప్రేమించేవాడో దావీదు బతికి ఉండింటే. ఆ జనాలందరికీ కూడా అదొక గొప్ప ప్రశ్నగా మిగిలిపోయేది, ఇదేంటి అని. దేవుడు తొలగించేశాడు. అందరి విషయంలో ఇలా జరుగుతుందని కాదు. తాను ప్రేమించిన ఒక భక్తుడు, తనను ప్రేమించిన భక్తుడు, తన మనసెరిగిన వాడు, తాను అతని మనసెరిగిన వాడు చేయరాని దుష్కర్మం చేసినప్పుడు దానికి తగిన శిక్ష దావీదు మీద కూడా పడింది. దేవుడు అతన్ని భూమి మీద ఉంచలేదు, అనగా బాలుని భూమి మీద ఉంచలేదు. ప్రతి చోట దావీదు పేరే వ్రాయబడింది, ఇక్కడ కూడా. అలాగే క్రొత్త నిబంధనలో దావీదు పేరే వ్రాయబడింది, బత్షెబ పేరు వ్రాయబడలేదు. దేవుడు అన్యాయస్తుడు కాదు. కానీ నా తలంపు ఏమిటంటే, తాను చేసిన తప్పిదమును బట్టి ఇంతగా పశ్చాత్తాపడినటువంటి విషయం ఒక దావీదులోనే చూడగలం. బత్షెబలో మనం చూడలేం ఒక్క మాట కూడా. ఎందుకంటే దావీదు తన జీవితంలో దేవుణ్ణి ఎంతగా నొప్పించాడో ఆ సంగతిని తాను మాత్రమే గ్రహించగలిగాడు. ఎందుకంటే అంత సమీపంగా ఉన్నాడు కాబట్టి దేవుడికి. ఆవిడ భక్తిని గూర్చి ఒక్క మాట కూడా మనకు చెప్పబడదు. అంతవరకు ఉన్నటువంటి విషయాలు ఆమె భక్తిని గూర్చి ఒక్క మాట కూడా మనకు చెప్పబడదు. అంచేత ప్రియులారా, దావీదు ప్రార్థనను దేవుడు అంగీకరించలేదు. పాప ఫలమును వారిద్దరు చూడటానికి దేవుడు అంగీకరించలేదు. అతడు ఊరియా బ్రతికి ఉండగా అక్రమ బంధంలో జన్మించినటువంటి వాడు. అతడు బ్రతికి ఉండడానికి దేవుడు ఇష్టపడలేదు. దావీదు దేవుణ్ణి ఎంతగా ప్రార్థించినా దేవుడు అంగీకరించలేదు. గుర్తు చేసుకుందాం కొన్ని సంగతులు. మన ఇష్టానుసారంగా ప్రవర్తించి ఆ రిజల్ట్ను మాత్రం అట్లాగే ఉంచు దేవుడా అంటే దేవుడు ఉంచడని గుర్తు చేసుకుందాం. ఆయనకు ఇష్టము కాని దానిని మనం ఎన్నడూ కూడా పట్టుపట్టడానికి వీలు లేదు.
దాని మూలమే తప్పైనప్పుడు దాన్ని మనం అంగీకరించి నీ ఇష్టం అని అనాల్సిందే కానీ దాన్ని నెరవేర్చమని పట్టుపట్టడానికి వీలు లేదు. అది తప్పిదమని తెలిసినప్పుడు, అది పాపమని తెలిసినప్పుడు మనం ఎంత మాత్రము కూడా పట్టుపట్టడానికి వీలు లేదని జ్ఞాపకం చేసుకుందాం. మర్చిపోకండి, ఈ మాటలు మనసును ఉంచుకోండి. మన ప్రియ ప్రభువును మనము బాధ పెట్టి మనం సంతోషపడలేం. దేవుణ్ణి బాధించి మనం సంతోషపడలేం. ఆయన తాను చేయాలనుకునేది చేస్తాడు. 7వ దినమున బిడ్డ చనిపోయాడు. 7 దినముల బిడ్డ కాకపోయినా 7వ దినమున ఆ బిడ్డ చనిపోయాడు. తర్వాత అర్థమైంది ఏమిటి అని అంటే, దావీదు దేవుని మందిరమునకు వెళ్ళెను అనేటువంటి మాటను మనం చూడగలుగుతూ ఉన్నాం. అతడు లేచి భోజనము చేశాడట. ఇకెందుకు అని చెప్పి అనుకున్నాడు. యెహోవా మందిరంలో ప్రవేశించి మొక్కి అనే మాటలు కనబడుతూ ఉన్నాయి. దావీదు వాస్తవికతను అంగీకరించాడు. దేవుని చిత్తమును అతడు గ్రహించగలిగాడు, అంగీకరించాడు. దేవా, నీ చిత్తమే నెరవేరింది, నీకే స్తోత్రం అని దేవునికి మ్రొక్కి మరలా తిరిగి తన యథావిధ జీవితాన్ని కొనసాగించాడు. మంచిది. ఆయన చిత్తం నాకు విరుద్ధంగా మనం పట్టుపట్టకూడదు. మన ప్రభు చిత్తమే మన జీవితంలో నెరవేరును గాక. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి, మీకు స్తోత్రాలు. మమ్మల్ని సవరించే దేవుడవు, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మీ నామాన్ని ఘనపరుస్తున్నాం, కొనియాడుతూ ఉన్నాం. మాకు మీరు అనుగ్రహించిన మీ వాక్యం బట్టి మీకు స్తోత్రాలు. మరి సమయమునందు మీ మాటలను దీవించండి. ఈ దినపు ప్రార్థనలు మాకు తోడుగా ఉండి మహిమ పొందండి. మీ మాటలు విని వారిని దర్శించి మహిమ పొందండి. క్రీస్తు పేరట వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.